మీరు కూడా టైం లేదు, మాతో పాటు రండి. హండ్రెడ్ పర్సెంట్ ఇరవై వేలు కోసం లైఫ్ పాడు చేసుకోవద్దు. మన లైఫ్ స్టైల్ వేరు. మాతో పాటు జర్నీ చేస్తూ మీరు కూడా మంచి బ్యాంక్ బ్యాలెన్స్, ఈవీ బిజినెస్లో మీరు కూడా వన్ ఆఫ్ the partner కావాలని కోరుకుంటున్నాం. జై ఏడిఎంఎస్, జై శ్రీరామ్. Thank you.
Balaji గారు అనేది ఒక అరవై ఎనిమిది షోరూమ్లు ఈయన అండర్లో ఉన్నాయి. సార్ అండర్లో ఒక పదిహేను వేల మంది టీం ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకల్లా టింగ్ టింగ్ అని మూడు మెసేజ్లు వస్తాయి. ప్రతిరోజు రెండున్నర లక్షలు, ఆరు ఆరు కాకముందే ఐదున్నర నుంచి మెసేజ్లు వస్తూనే ఉంటాయి. యాభై వేలు క్రెడిట్, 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 ఐదు సార్లు వస్తాయి.
ఇది మీకు కూడా కావాలంటే ముందు ఇల్లు ఇడిచిపెట్టండి, మీ ఊరు ఇడిచిపెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా సక్సెస్ అవుతారు. నెలలో ఇరవై ఆరు రోజులు మేము అవుట్ ఆఫ్ స్టేట్లోనే ఉంటాము. మేము ఇంటి దగ్గర ఉండం. మా కారులోనే తినడానికి, వండుకోవడానికి బట్టలు, బుక్స్, బ్రోచర్లు, క్యాటలాగులు అన్నీ పెట్టుకొని మొత్తం విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేస్తే ఒడిశా, జార్ఖండ్, బీహారు, యూపీ, ఇటు తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జ గుజరాత్ స్టేటు, అస్సాం, మణిపూర్, నాగాల్యాండ్, ఇలాగ ప్రతి స్టేట్ కూడా మేము ఇరవై ఎనిమిది రోజులు జర్నీ చేస్తాం సార్. ఇలా మీరు కూడా ఒక రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు, తర్వాత అంతా కూడా
అంతే ఇక.
अभी उड़ान का टाइम है, टाइम नहीं है भाई साहब, जल्दी उठो, आ जाओ, आपके मिल जाएगा डेली पाँच लाख रुपए, ले लो ना।
ఓకే. ఇప్పుడు రెండున్నర లక్షలు కాదు, with in soon sir daily ఐదు లక్షలు తీసుకునే రోజు అతి దగ్గరలో ఉంది. సో సపరేట్ అంటే మేము ఊహించనే లేదు. అంటే అందరూ కార్లు కొంటేనే ఎక్కువ అంటారు, ఇక్కడ మేము సపరేట్ ఫ్లైట్లు కూడా కొన్ని రోజులు వస్తుంది.